హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే తాటికాయ బూరెలు. దీనికోసం ఇదిగోండి తాటికాయని తీసుకుని ఇలాగా తీస్తే మనకి మూడు గింజలు ఇలా విడివిడిగా వస్తాయి కదా, దాన్ని కొంచెం వాటర్తో ఇలా అనేసి ఇలాగా జ్యూస్ అంతా తీసేసుకోవాలి, తాటికాయ జ్యూసు. దీన్ని తాటి పేసం అని కూడా అంటారు. ఇది మొత్తం తీసేసుకున్న తర్వాత ఈ తాటికాయ సంవత్సరానికి మనకి ఒక్కసారి దొరుకుద్దండి. పైగా తాటి చెట్టు నుంచి వచ్చే ప్రతిదీ కూడా మనకి హెల్త్కి చాలా మంచిది. తాటి ముంజలు కానివ్వండి, తేగలు కానివ్వండి, తాటికాయ కానివ్వండి, తాటి ఆకులు కానివ్వండి, తాటి చెట్టు నుంచి వచ్చే ప్రతిదీ మనకు ఉపయోగమే. పైగా లక్ష్మీ స్వరూపాల్లో ఒకటైన తాటి చెట్టు, ఆ చెట్టు నుంచి వచ్చిన ఫలం కదండి ఇది. మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి తినండి. ఇలా కాకపోయినా ఏదో విధంగా అయినా ఇదిగోండి ఇలాగా మొత్తం తాటి గుజ్జులో మొత్తం మనం ఇలాగ బెల్లం కలుపుకోవాలి సరిపడా. ఈ కాయ చాలా తీయగా ఉంటుంది కాబట్టి బెల్లం తక్కువే పట్టుద్దండి. కొబ్బరి వేసుకుని ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. తర్వాత దీనికి సరిపడా మనం బియ్యం పిండి కూడా వేసేసుకుని మొత్తం ఇలాగా ముద్దలా కలిపేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసేసి మనం కలుపుకుంటే చేతికి అంటకుండా ఉంటుంది. ఇలా కలిపేసిన తర్వాత మనం చిన్న చిన్న బాల్స్ చేసుకుని ఆయిల్లో వేసుకోవడమేనండి. తాటి బూరెలు రెడీ అయిపోతాయి. ఇదిగోండి ఇలాగా స్టవ్ మీద కాకుండా మనం కట్టెల పొయ్యి అవైలబుల్ ఉన్న వాళ్ళకి కట్టెల పొయ్యి పెట్టేసుకొని వెడల్పాటి ఇత్తడి పళ్ళెం ఉంటుంది చూసారా, అది పెట్టుకొని కనుక వేస్తే ఇవి పొంగుతూ చాలా బాగా వస్తాయి. కాకపోతే ఇప్పుడు మనకి అలాంటి అవకాశం లేదు కాబట్టి మేము ఇలా వేస్తున్నాము. అయినా చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేసి ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇవైతే చాలా టేస్ట్ బాగున్నాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.